హాయ్ అండి, welcome to our channel Soumya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఏంటిదంటే, మా అమ్మ అయితే మా ఇద్దరు పిల్లలకు ఇంకా కన్యాయకు ముగ్గురికైతే అంటే ఇద్దరికి గాజులు పెట్టిస్తుంది మా పాపలిద్దరికి. మా కన్యానికైతే టవల్ ఇంకా చక్కెర లేకపోతే స్వీట్ laddulu అయితే తీసుకొచ్చాము. సో మేమైతే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనాల పండగ అంటే వెళ్ళామన్నమాట. ఇంకా మంచి రోజులు అయిపోతున్నాయని సో అక్కడనే షాపింగ్కి వెళ్ళేసి అక్కడనే గాజులు తీసుకుని వచ్చేసి వాళ్ళ ఇంటి దగ్గరనే ఇంకా అమ్మమ్మ మన్మరాళ్ళ గాజులు అయితే తీసుకొచ్చేసి ఇంకా నేనైతే వేస్తున్నాను అన్నమాట. షాప్కి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా వదిన మరదళ్ళ గాజులు, అమ్మమ్మ మన్మరాళ్ళ గాజులు అనేవి చాలా చాలా మంది. ఇంకా చూస్తారు కదా ఎండలు ఎట్లున్నాయో. సో ఫుల్ వేడి, షాపులకి వెళ్ళి ఎక్కడ ఉండాలన్నా పిల్లలతో అయితే అస్సలు కుదరలేదు. ఇంకా ఎట్లన్నా ఒకలాగా ఉండేసి ఇంకా గాజులు తీసుకొని అయితే వచ్చినాము. ఇంకా స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ కూడా తీసుకొని వచ్చినాం అన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా పాపలు ఇద్దరిని అయితే కూర్చోబెట్టి సో కుంకుమ అలా పెట్టి కుంకుమ పెట్టేసినాం. ఇద్దరికి కుంకుమ పెట్టి స్టార్ట్ చేసిన అనమాట. మన యశ్వికకైతే ఇలా ఈ గాజులు నచ్చినాయంట. సో ఈ గాజులు అయితే తీసుకున్నాం. ఫస్ట్ టైం ఆమెకు గాజులు ఇలాంటివి తీసుకోవడం. ఇంకా నార్మల్గా పిల్లలకి యూజ్ చేస్తాం కదా, సో అవే తీసుకుంటా. కానీ నాకు ఎందుకో ఇవే చాలా నచ్చినాయి. ఇంకా ఇవే తీసుకుని వచ్చినాం అన్నమాట. మా చిట్టి తల్లి చూడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. సో గాజులు పెడితే ఆమెకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ సౌండ్కి. ఇంకా ఇంకా తనకు పెట్టేటప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది అన్నమాట. ఇంకా అవి ఇట్లా చూసుకుంటూ నేనైతే అడ్జస్ట్ చేసుకుంటూ గాజులను అయితే పెడుతున్నా. ఇంకా మా చిట్టి తల్లి అయితే ఇంకా వీడియో చూస్తుంది. ఇంకా అటు సైడ్ వాళ్ళ అక్క గాజులు, సో ఆమె గాజులు ఇట్లా వేయడం ఇంకా అవన్నీ అబ్జర్వ్ చేస్తుంది అన్నమాట. సో తనకి ఎలా అనిపించింది ఏమో తెలియదు, కానీ చా అయితే చాలా హ్యాపీగా అవుతుంది అన్నమాట. ఇంకా అది కొత్తగా అనిపించింది తనకు. ఇంకా మేము వెళ్ళిన ప్లేస్ దగ్గర కూడా సో అందరితోటి ఎక్కువ, ఇంకా చిన్నపిల్లలంటే మమ్మీ దగ్గరనే ఉంటారు కదా, ఇంకా ఎవరితోటి ఎక్కువ ఆడట్లేదు అన్నమాట. సో నా దగ్గరనే ఉంటుంది. ఇంకా అట్లా షాపింగ్కి అలా వెళ్ళొద్దామని ఆమెను తీసుకొని వెళ్ళేసి వచ్చినాము. సో అప్పటి నుంచి అయితే కొద్దిగా ఫ్రీ అయిపోయింది. ఇంకా తనంతలో తను ఆడుకుంటుంది, ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తుంది అన్నమాట. ఇక్కడ మా పెద్ద పాపకైతే గాజులు పెట్టడం అయిపోయింది. ఇంకా మా చిట్టి తల్లికి స్టార్ట్ చేశాను. సో అసలు ఆమె హ్యాపీనెస్ ఇంత అంత కాదండి, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. తనకు కూడా గాజులే బాగా ఎంజాయ్ చేసింది అనమాట. మా రిషి అయితే ఇవి అవి ఆ కలర్ ఈ కలర్ అని చూస్తుండు. రిషిని అయితే ఏంది, రిషిని కూడా తీసుకెళ్ళినాము, కానీ ఇంకా వానికైతే ఒక టవల్ తీసుకొని వచ్చినాం అన్నమాట.
ఇంకా ఈ బ్లాక్ గాజులు ఉన్నాయి కదా, పిల్లలకి వేస్తాం కదా దిష్టి తగలకుండా. సో అవైతే కొద్దిగా చిన్న సైజు ఉన్నాయి, ఇవైతే కొంచెం పెద్ద సైజు ఉన్నాయి అన్నమాట. అందుకోసం అంటే వేరే తీసుకురాలే, ఇవే ఉన్నాయి పెద్ద సైజు ఉన్నాయి, ఇవి చిన్న సైజు ఉన్నాయి అన్నమాట. సో అందుకే గాజులు వేసేసి తర్వాత ఈ బ్లాక్ గాజులు వేసేసిన. సో గాజులు అయితే ఎక్కడికి పోలేదు, మంచిగా అట్లనే చేతుకున్నాయి. తను కూడా బాగా ఎంజాయ్ చేసింది. కొంచెం ఇరిటేషన్ లాగా చేస్తూ ఉంటారు. అవ తను చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసింది. గాజులు పెట్టుతోటే చేతులు అటు ఇటు అటు ఇటు. సో ఆ సౌండ్ తనకు కొత్తగా అనిపించింది అన్నమాట. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసింది, ఇష్టంగా పెట్టుకుంటుంది అన్నమాట గాజులు. చూస్తున్నారు కదా, ఎంత అల్లరి చేయలేదు, అస్సలు ఏడవలేదు, చాలా బాగా కూర్చుంది. ఇంకా వాళ్ళ అక్కకి పెట్టేటప్పుడు కూడా గాజులు ముట్టడం అది ఇది, సో ఏం సతాయించలేదు. చాలా చక్కగా ఉంది నా చిట్టి తల్లి అయితే, బాగా ఎంజాయ్ చేస్తుంది. సో అగో చూస్తారు కదా గాజుల సౌండ్కి ఇటు ఇటు అటు ఇటు అనుకుంటా బాగా మా బాగా ఇష్టంగా అయితే ఊపుతుందన్నమాట. సో అట్లయితే గాజులు పెట్టడం అయితే అయిపోయింది. ఏంటిది బాగా అయితే ఎంజాయ్ చేసింది అనమాట. మా చిట్టి తల్లిని చూస్తారు కదా, అగో తనకు నచ్చినట్టు చేస్తుంది. నాకైతే ఇది చాలా గుడ్ మెమొరీ లాగానే, ఎందుకంటే తను బాగా ఎంజాయ్ చేస్తుంది. మళ్ళీ ఫస్ట్ టైం ఇట్లా గాజులు పెట్టేయడం, సో అట్లా ఇంకా ఏడుస్తుందేమో, పెట్టుకుంటుందో పెట్టుకోదో. ఒక ఫైవ్ గాజులన్నా పెట్టేసి ఇంకొక నైట్ అయితే నిద్రపోవాలని అంటారు కదా గాజులు పెడితే. సో అట్లా నిద్రపోయిన తర్వాత మార్నింగ్ తీసేద్దామని అయితే అనుకున్నాను నేను, కానీ తను అట్లనే ఉంచుకుంది. ఒక టూ డేస్ అయితే కంపల్సరీ ఉంచాను ఆమెకు. టూ డేస్ అంటే ఇంకా ఏం ఏడవట్లేదు, మళ్ళీ గాజులు ఇట్లా పీక్కోవడం లేదు. సో అట్లా మంచిగా ఉంచుకుంటుంది అన్నమాట. సో అందుకోసమే ఒక టూ డేస్ అయితే అట్లనే ఉంచిన, ఇంకా తర్వాత తీసేసిన. తీసేసి ఇంకా బ్లాక్ గాజులు వేస్తాం కదా పిల్లలకు, సో అవి అయితే వేసి ఇంకా అలాగే ఉంచిన అన్నమాట. నాకైతే ఇది బాగా అనిపించింది, మా చిట్టి తల్లి బాగా ఎంజాయ్ చేస్తుంది. పిల్లలు ఏదన్నా మనం పని చేసేటప్పుడు ఇరిటేషన్గా ఉండి ఊరికే ఏడ్చారు అనుకో, అసలు చేసే పని మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు, అసలు ఎట్లా చేసినామో కూడా గుర్తుండదు. కానీ ఇట్లా బాగా వాళ్ళ వాళ్ళు కొంచెం ఆడుకోవడం, నవ్వుకోవడం, సో అట్లా చేస్తున్నారు అనుకో, మనం ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా కానీ మనకు కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇట్లా లాస్ట్కి అయితే బ్లాక్గా చేసిన, సో బాగా వచ్చింది, ఇంకా ఊడిపోవట్లేదు, సో బాగుందన్నమాట. సో ఇట్లయితే బాగా ఎంజాయ్ చేసినాం మేము ఊరికి వెళ్ళినప్పుడు. సో అక్కడ జాతరకి వెళ్ళినాము. సో బోనాలు అయితే బోనాల వీడియో కూడా పెడతా, ఒక చిన్న క్లిప్పే తీసాను అన్నమాట, ఒక వన్ మినిట్ టూ మినిట్ అలా ఉంటుంది. సో బోనాల క్లిప్ కూడా చూడండి. బోనాల పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ డే దావత్ ఉంటుంది కదా, సో దావత్ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మామూలుగా కొంతమందే వచ్చారు అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే. ఇంకా అంటే అంతకుముందే థర్టీ ఫస్ట్ డే అయ్యింది. అయ్యో అంతకుముందే ట్వంటీ ఫస్ట్ డే అయిందన్నమాట. మా మామయ్య కూతురు పుట్టుండే. సో అందుకోసం అప్పుడైతే అందరు వచ్చిర్రు, కానీ ఇప్పుడైతే ఎవరికి చెప్పలేదన్నమాట. ఇంకా మేము ఇంకా వేరే మా అత్తమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఇట్లా, సో వాళ్ళే వచ్చిర్రు. ఇక్కడైతే అమ్మ లడ్డు తినిపిస్తుంది. లాస్ట్ లడ్డు తినిపించి తనకి ఇచ్చేసింది. ఇంకా చిట్టి తల్లి చూస్తారు కదా, బాగా ఎంజాయ్ చేస్తుంది. చేతులు అటు ఇటు గాజులు అటు ఇటు ఊపుకుంటా పెద్ద లడ్డు అయితే ఇచ్చేసింది. ఇంకా తను తిన్నారు ఆ లడ్డు. ఇంకా దగ్గు అలాంటివి ఏం రాలేదు, బాగానే ఉంది. భయపడ్డా నేనే, కానీ బాగానే ఉంది. మా రిషికి కూడా లడ్డు ఇచ్చేసింది. ఇంకా తర్వాత ఇక కాళ్ళు మొక్కింది అన్నమాట అందరి, మా పిల్లలై ముగ్గురి, ఇంకా నాయి కూడా. సో ఇలా అయితే మా గాజుల ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. మా చిట్టి తల్లి ఏడవకుండా కోఆపరేట్ చేయబట్టే అది సక్సెస్ అయిందన్నమాట. చూస్తారు కదా వాళ్ళ హ్యాపీనెస్ చూడండి ఎంత బాగా తనైతే ఇంకా ఎంజాయ్ చేస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.